హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లో రెడ్ అలర్ట్. ఇక మోంతా తుఫాను తీరం వైపు కదులుతూ కాకినాడ సమీపంలో తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. ఈ నేపథ్యంలో అక్టోబర్ 31 వరకు పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. తుఫాను ఎఫెక్ట్ నేపథ్యంలో ఉప్పాడ బీచ్ రోడ్డు మూసివేశారు. ఇక లోతట్టు ప్రాంతాల ప్రజల కోసం 269 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఇక ఇంటి లోపల ఉండండి, సురక్షితంగా ఉండండి అంటూ ప్రజలకు, చేపల వేటకు వెళ్లే వారికి హెచ్చరికలు జారీ చేశారు పోలీసు వారు. ఇక తుఫాను ప్రభావంతో కృష్ణా జిల్లాలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. గంగవరం హనుమాన్ జంక్షన్లో భారీ వర్షం కురియగా ఇటు నెల్లూరులోనూ పలు ఏరియాల్లో వర్షం కురుస్తుంది. ఇక మోంతా తుఫాను పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రెవెన్యూ అధికారులు ప్రచారం చేస్తున్నారు. ఇక తూర్పుగోదావరి జిల్లా మామిడికుందూరు మండలం పెదపట్నం లంకలో మోంతా తుఫాను పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, లోతట్టు ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు, అలాగనే శిథిలావస్థకు చేరుకున్న ఇళ్లలో ఉన్నవాళ్ళు ప్రభుత్వం పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లాలని సూచిస్తున్నారు రెవెన్యూ సిబ్బంది. ఇక ఆంధ్రప్రదేశ్లో రెడ్ అలర్ట్ కూడా జారీ చేశారు. మోంతా తుఫాను తీరం వైపు కదులుతూ కాకినాడ సమీపంలో తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. ఈ నేపథ్యంలో అక్టోబర్ 31 వరకు పాఠశాలలకు సెలవులు ప్రకటించారు.